హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు ఈ రెస్పాన్స్ షీట్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ రెస్పాన్స్ షీట్లో ఉన్న పర్సన్ పేరు ప్రసాద్. ఈయన గుడ్లవెల్లేర్ ఇంజనీరింగ్ కాలేజ్లో 8వ తారీఖు 6వ నెల 2025న ఎగ్జామ్ రాశారు. అయితే ఇతను సెకండ్ షిఫ్ట్ మధ్యాహ్నం 2:30 గంటలకు ఎస్జిటి ఎగ్జామ్ రాయడం జరిగింది. అయితే ఇతను గత 4 సంవత్సరాల నుండి ఇతను ట్రైనింగ్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ డిఎస్సి గురించి ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. అతని జాబ్ మానేసి పూర్తిగా పూర్తిగా ఎలాగైనా డిఎస్సి కొట్టాలి అని చెప్పేసి ప్రిపేర్ అవుతున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ప్రసాద్ గారు. అయితే ఈ ప్రసాద్ గారికి రీసెంట్గా రెస్పాన్స్ షీట్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత రీసెంట్గా అన్నీ రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ ప్రసాద్ గారు ఈ రెస్పాన్స్ షీట్ చూసిన తర్వాత అతని మైండ్ బ్లాక్ అయిపోయింది. ఎందుకంటే అతను 160 బిట్లకి మొత్తం అటెంప్ట్ చేస్తే అతను ఓన్లీ 10 బిట్సే అటెంప్ట్ చేసినట్టు రెస్పాన్స్ షీట్లో చూపించింది. ఎంత ఘోర తప్పిదమో మీరు ఒకసారి చూడండి. అంటే ఇప్పుడు అతను అంటే ఇప్పుడు చాలామంది విద్యా భవన్కి వెళ్ళేసి కన్వీనర్ గారిని అడుగుతున్నారు, సార్ మాకు ఇలాగా 40 బిట్స్ రాలేదు, 50 బిట్స్ మేము పెట్టినా కానీ అవి కనిపించట్లేదని. వాళ్ళు ఎటువంటి రెస్పాండ్ అవ్వట్లేదు, అది మీరు పెట్టలేదు, రాలేదు అని వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే 2.5 గంటలు ఎగ్జామ్ హాల్లో కూర్చున్న ప్రసాద్ ఓన్లీ 10 బిట్లు పెట్టడం అనేది అది ఏ విధమైన పరిస్థితో చూడండి. అంటే అది టెక్నికల్ ఇష్యూ, భయంకరమైన టెక్నికల్ ఇష్యూ అని క్లియర్గా కనపడుతుంది. ఎందుకంటే ఈ ఎగ్జామ్ అనేది మైనస్ మార్క్తో ఉంటుంది, మైనస్ మార్క్తో ఉండదు, ప్లస్ మార్క్ ఉంటుంది. ప్లస్ మార్క్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి బిట్ను కూడా అటెంప్ట్ చేస్తారు. లాస్ట్ మినిట్స్లో ముందు ముందు వచ్చినవన్నీ కూడా అటెంప్ట్ చేసినా లాస్ట్ మినిట్స్లో అందరు కూడా ఆ 5 మినిట్స్లో ఏవైతే అటెంప్ట్ చేయలేదో అవన్నీ కూడా ఏదో ఒకటి రాకపోయినా కానీ ఏదో ఒక ఆప్షన్ ఇచ్చుకుంటూ వెళ్తారు. ఎందుకంటే ఇది ప్లస్ మార్క్ కాబట్టి, ఎలాంటి మైనస్ మార్కు ఉండదు కాబట్టి అందరూ చేసే పని అదే. అయితే ఈ ప్రసాద్ గారి విషయంలో ఎంత ఘోర తప్పిదం, ఎంత టెక్నాలజీ తప్పిదమో, ఎంత టెక్నాలజీ ఎర్రరో మీరు గమనించండి. ఇతని రెస్పాన్స్ షీట్ చూస్తే మీరు గమనించండి. ఒక్కసారి నేను స్క్రోల్ చేసుకుంటూ వెళ్తాను, మీరు చూడండి. అతను ఫస్ట్ బిట్ చూడండి పెట్టారు.
పైన క్వశ్చన్స్ ఇచ్చారు, కింద ఆన్సర్స్ ఇచ్చి కరెక్ట్ ఆన్సర్ ఏదనేది గ్రీన్ కలర్లో ఇచ్చారు. తర్వాత మీరు ఇక్కడ నేను జూమ్ చేస్తాను చూడండి. ఇక్కడ చూస్తే క్వశ్చన్ ఐడి, ఆ క్వశ్చన్ ఐడి ఉంటుంది, ఆ ఐడి ఇచ్చారు. అలాగే చూజన్ ఆప్షన్ దగ్గర డాట్ డాట్ పడిపోయింది, డాట్ డాట్ పడిపోయింది. సరే, అతను ఫస్ట్ బిట్ పెట్టలేదు అనుకున్నాం. అలాగే కంటిన్యూగా కిందకి వెళ్ళే కొద్దీ ఇక ఏది లేదనమాట. మధ్యలో ఎక్కడో ఒకటి ఒక 10 బిట్స్ పెట్టినట్టు చూపించిందనమాట. చూడండి, మీరు గమనించండి, చూడండి చూడండి, అసలు ఎంత ఘోర తప్పిదమో చూడండి. ఈ టెక్నాలజీ ఎర్రర్ లిస్ట్ అనేది ఎంత ఘోర తప్పిదమో చూడండి. ఎవరైనా వదిలిపెడతారా? ఎవరైనా వదిలిపెడతారా? అసలు ఏమీ రానుడైనా ఏదో ఒక ఆప్షన్ ఇస్తాడు కదా, ఇతను అసలు ఏ ఆప్షన్ ఇవ్వలేదని చెప్పేసి డాట్ డాట్ పడింది. చూడండి, ఇక్కడ ఓన్లీ 11th bit మాత్రం ఆప్షన్ 2 కరెక్ట్. ఇతను 2 పెట్టాడు, కరెక్ట్గానే పెట్టాడు. ఇది ఒకటే. తర్వాత మళ్ళా డాట్ డాట్సే. అతని జీవితం పైనే ఒక డాట్ ఇదించారు నిజంగా. అయితే అతను ఈ రెస్పాన్స్ షీట్ చూసి సూసైడ్ చేసుకోవాలని డిసైడ్ అయ్యాడు. ఎంత ఘోర తప్పిదమో చూడండి. అయితే వాళ్ళ అన్నయ్య సర్ది చెప్పి మనం న్యాయం గురించి పోరాడదామని చెప్పేసి అతన్ని ఆపడం జరిగింది. చూడండి, దయచేసి విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు, మీరు దయచేసి గమనించండి. ఏ టాలెంట్ లేకుండా, ఏ నాలెడ్జ్ లేకుండా మీరు టెక్నికల్ ఇష్యూలో ఇలాంటి ఎంప్లాయీస్ని పెట్టుకోవడం ఎంతవరకు కరెక్ట్? మీరు ఒకసారి ఆలోచించండి. ఈ అబ్బాయికే కాదండి, చాలామందికి నాకు కాల్ చేస్తున్నారు. ఒక ప్రసాద్ గారికే కాదు, చాలా చాలామంది నాకు కాల్ చేస్తున్నారు. ఏమని? సార్, నేను చాలా నాకు కాన్ఫిడెంట్గా పక్కాగా ఈ బిట్ నాకు తెలుసు, చాలా ఈజీ బిట్టు, చిన్న పిల్లోడిని అడిగినా చెప్పే బిట్టు. అలాంటివి కూడా కొన్ని ఇస్తారు కదా, కొన్ని టఫ్గా ఇస్తారు, కొన్ని ఈజీగా కూడా ఇస్తారు. అలాంటి బిట్స్ కూడా వాళ్ళు కరెక్ట్గా పెట్టినా కానీ వేరే ఆప్షన్కి వెళ్ళింది. అలాగే కొద్దిమందికి ఒక 160లో 140 బిట్స్, 130 బిట్స్ మాత్రమే పెట్టినట్టు చూపించింది. రిమైనింగ్ ఒక 30-40 బిట్స్ మొత్తం కూడా అసలు ఇలాగే డాట్ డాట్స్ వచ్చాయన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్యూ అనమాట. రెస్పాన్స్ షీట్లో చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దయచేసి విద్యాశాఖ అధికారులు ఇది గమనించండి. ప్రసాద్ గారికి న్యాయం చేయండి. ఇలాంటి నోటిఫికేషన్ని ఎవరికి ఇష్టం లేని ఇలాంటి నోటిఫికేషన్ హడావిడిగా చేయడం వల్ల వచ్చిన నష్టం ఇదే.
సరైన సెంటర్స్ ఇవ్వకపోవడం, సరైన ఇన్విజిలేషన్స్ లేకపోవడం, మాస్ కాపింగ్ జరగడం అక్కడక్కడ, అలాగే టెక్నాలజీ ఇష్యూలో కూడా ఇలాంటి పెద్ద తప్పిదాలు జరగడం, ఇతను పక్కాగా ఇతనికి న్యాయం చేయకపోతే విద్యా అధికారులు ఇతను కోర్టుకి వెళ్తే ఈ నోటిఫికేషనే క్యాన్సిల్ అవుతుంది. ఎందుకంటే ఇతని దగ్గర ప్రూఫ్ ఉంది, రెస్పాన్స్ షీట్ ప్రూఫ్ ఉంది. ఎందుకంటే ఇది చాలా ఆధారం. ఈ నోటిఫికేషనే క్యాన్సిల్ అయ్యే ఒక గొప్ప ఆయుధం అన్నమాట ఇది. ఎవరైతే ఈ డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఈ నోటిఫికేషన్ని వ్యతిరేకిస్తున్నారో వాళ్ళకి ఇది చాలా పెద్ద ఆయుధం అవుతుంది. అందుకని మీరు గమనించండి, విద్యాశాఖ అధికారులు మీరు గమనించండి, ప్రసాద్ గారికి న్యాయం చేయండి, ప్రసాద్ గారికి న్యాయం చేయండి. అలాగే ఇలా ఎంతమంది అయితే ఇబ్బంది పడుతున్నారో, రెస్పాన్స్ షీట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళందరికి కూడా మీరు న్యాయం చేయలేరు. అందుకని నేనేం చెప్తున్నానంటే ఈ నోటిఫికేషన్ని క్యాన్సిల్ చేయండి, రీషెడ్యూల్ ఇవ్వండి, అందరికీ సమాన అవకాశాలు ఇవ్వండి. ఎందుకంటే డిఎస్సి అనేది ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఇది ఒక ఐఏఎస్ ఐపీఎస్ లాంటిది. అంత ఇష్టపడే ఎగ్జామ్ ఏదైనా ఉందంటే ఒక డిఎస్సి మాత్రమే. అలాంటి ఎగ్జామ్కి అందరికీ అవకాశం ఇవ్వాలి. ఎప్పుడో 8 సంవత్సరాల తర్వాత, 10 సంవత్సరాల తర్వాత వచ్చే డిఎస్సి కాబట్టి అందరికీ అవకాశాలు ఇవ్వాలి. 2018లో 8 లక్షల మంది అప్లై చేసుకుంటే ఈ సంవత్సరం ఓన్లీ 3.5 లక్షల మంది మాత్రమే అప్లై చేసుకోవడం జరిగింది. కొద్దిమంది ఏజ్ బార్ అయ్యే అని చెప్పేసి వాళ్ళని రిమూవ్ చేయడం జరిగింది. టెట్ కండక్ట్ చేయకుండా టెట్ వాళ్ళని రిమూవ్ చేయడం జరిగింది. అలాగే చాలామంది, అలాగే సిబిఎస్ఈ వాళ్ళని రిమూవ్ చేయడం జరిగింది. అలాగే డిగ్రీలో పర్సంటేజ్ తగ్గిన వాళ్ళని రిమూవ్ చేయడం జరిగింది. ఇలాగే ఎంతోమందికి అన్యాయం చేశారు, ఎంతోమందికి అన్యాయం చేశారు. దయచేసి దయచేసి ఒక మంచి నోటిఫికేషన్ ఇవ్వండి. అది ఎలా ఉండాలి? ఒకే పేపర్ ఉండాలి, సమన్యాయం ఉండాలి. ఇప్పుడు కొద్దిమందికి 13వ తారీఖు రాసిన వాళ్ళు అందరూ చెప్తున్నారు, మాకు చాలా టఫ్ ఉందండి, అసలు మేము భరించలేని టఫ్ అని చెప్తున్నారు. అలాగే వేరే వేరే డేట్స్లో రాసిన వాళ్ళకు కొంత ఈజీగా ఉంది. అలాగా ఇలా 30-40 పేపర్లు పెట్టడం వల్ల కొద్దిమందికి ఈజీగా, కొద్దిమంది కష్టంగా రావడం వల్ల అది సమన్యాయం కాదు. దానివల్ల మీరు నార్మలైజేషన్ చేస్తామంటున్నారు. ఒక ఫార్ములా పెట్టి మీరే డిసైడ్ చేసి ఈ పేపరు టఫ్ వచ్చిందని ఇప్పుడు ఒక 70 మార్కులు వచ్చిన వాళ్ళకి కూడా ఒక 8-9 మార్క్స్ తోటి అటు ఇటు అంటే ఒక హోప్ పెట్టుకున్నవాడు కూడా జాబ్ వస్తుందనని నార్మలైజేషన్ తర్వాత మొత్తం కూడా అతని ఆశలు ఎడారి ఆశలు అయిపోతాయి. ఎవరు కూడా హోప్స్ పెట్టుకోకండి మాకు జాబ్ వస్తుందని. నార్మలైజేషన్ చేసిన తర్వాతే నార్మలైజేషన్ దేవత ఎటు ఓటేస్తే ఇక అటే అటే తప్ప అందరూ కూడా హోప్స్ పెట్టుకోకూడదు. అందరూ మనం ఏం కోరుకోవాలంటే ఈ నోటిఫికేషన్ని రీషెడ్యూల్ చేయాలి. తర్వాత మనకి ఒకే పేపర్ పెట్టాలి, నార్మలైజేషన్ వద్దే వద్దు, అసలు వద్దనే వద్దు అనేదే ప్రతి ఒక్కళ్ళ నినాదం కావాలి. దయచేసి విద్యాశాఖ మంత్రివర్యులు, ఇంతమందికి మీరు కొన్ని వందల మందికి రెస్పాన్స్ షీట్లలో ప్రాబ్లం ఉంది. వాళ్ళు ఒక ఆప్షన్ పెడితే ఇంకొక ఆప్షన్ పడడం, అలాగే వాళ్ళు ఫుల్ బిట్స్ మొత్తం కూడా అటెంప్ట్ చేస్తే ఓన్లీ హాఫ్ బిట్సే పెట్టినట్టు అటెంప్ట్ చేసినట్టు రావడం, ఇలాగ ఒకళ్ళు కాదు కొన్ని వందల మంది ఉండారు, కొన్ని వందల మంది ఉండారు. కాబట్టి అందరికీ మీరు న్యాయం చేయలేరు. కాబట్టి మీరు 8 లక్షల మందికి న్యాయం చేయండి. 8 లక్షల మంది కంటే ఈ నోటిఫికేషన్ రీషెడ్యూల్ చేసి మీరు ఇచ్చినట్లయితే 8 లక్షల మంది ఇంటూ మీరు 10 మెంబర్స్ని వేసుకున్నా లేకపోతే 7 మెంబర్స్ వేసుకున్నా విత్ ఫ్యామిలీస్ తోటి 50 లక్షల ఓట్లు మీ సొంతం అవుతాయి. 50 లక్షల ఓట్లు మీ సొంతం అవుతాయి. ఆలోచించండి. నారా లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రివర్యులు, మీరు ఆలోచించండి. ఇలాంటి వ్యక్తులకి న్యాయం చేయాలి అంటే అందరికీ న్యాయం చేయండి. ఇలాంటి ఇష్యూస్ చాలా ఉన్నాయి. మీరు ఈ అబ్బాయికి న్యాయం చేయలేదు అంటే ఇతను కోర్టుకి వెళ్ళాడంటే 100% ఈ నోటిఫికేషన్ కోర్టు ద్వారా మొండికాయలు పడి క్యాన్సిల్ అయ్యే పరిస్థితి కూడా ఉంది. దయచేసి మీరు చూడండి అండి, విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు, మీరు గమనించండి. చూడండి, ప్రతి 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 క్వశ్చన్లో కూడా డాట్ డాట్ డాట్. అతను ఏదో ఒక ఆప్షన్ ఇచ్చుకోవచ్చు, మైనస్ మార్క్ కాదు ప్లస్ మార్క్ ఏదో ఒకటి ఇచ్చుకోవచ్చు. ఓన్లీ ఒక 10 బిట్సే పెట్టినట్టు వచ్చాయి. ఎంత ఘోర తప్పిదం, ఎంత ఘోర తప్పిదం అండి ఇది. మీరు ఒకసారి గమనించండి అండి. విద్యాశాఖ అధికారులు, ఒకవేళ ఈ వీడియో మీరు చూస్తున్నట్లయితే దయచేసి మీరు గమనించండి. కింద వరకు ప్రతి దాంట్లో డాట్ డాట్ డాట్, ప్రతి దాంట్లో డాట్ డాట్ డాట్. ఇలాంటి తప్పిదాలు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలామందికి ఉన్నాయి. దయచేసి ఇలాంటి వ్యక్తికి న్యాయం చేస్తారని మేమే కాదు అందరం కోరుకుంటున్నాం. న్యాయం చేయాలంటే రీషెడ్యూల్ ఇవ్వాలి. Thank you, thank you so much.
ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ మీకు కావాలి అంటే, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్, ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, నోటిఫికేషన్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, మీకు హెల్ప్ కావాలన్నా, లేకపోతే ఈ ప్రాసెస్ ఎలా జరుగుతుంది, ఫ్యూచర్లో డిఎస్సి ఎప్పుడెప్పుడు వస్తుంది, నోటిఫికేషన్ల గురించి, అలాగే ప్రాసెస్ గురించి, డిఎస్సిలో ప్రతి ఒక్క ప్రాబ్లం గురించి మీకు కావాలి, లేటెస్ట్గా మీకు ప్రాబ్లం హెల్ప్ కావాలి అని అనుకుంటే కనుక మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జెన్యున్గా ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలనుకున్నారంటే ఏ విషయమైనా ప్రతి విషయం వస్తుంది దీంట్లో, ఈ ఛానల్లో, మన ఛానల్లో. ఈ ఛానల్ని దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.